అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు విష్ణు సహస్రనామం ఎలా జనించింది అనే దాని గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భీష్ముణ్ణి సకల శాస్త్ర పారంగతునిగా, మహామనిషిగా భావించాడు. ప్రపంచంలోని ధర్మ విషయాలను ప్రామాణికంగా చెప్పగలవాడు ఒక భీష్ముడే అని గుర్తించాడు. అందుకే పాండవులతో సహా భీష్ముణ్ణి చేరుకొని ఆయన చివరి సందేశాన్ని ఆ పరమాత్ముడే సాక్షిభూతమై విన్నాడు. భీష్ముడు పాండవులకు అనేక ధర్మాలను, విష్ణు సహస్రనామాలను చెప్పాడు. మాఘశుద్ధ ఏకాదశి నాడు చివరికి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత విష్ణుమూర్తిని సహస్రనామాలతో కొలిచి విశ్వరూప సందర్శాన్ని పొంది తన ఇచ్ఛానుసారంగా తనువు చాలించాడు. భీష్ముడు విష్ణు సహస్రనామాలను వెల్లడించిన రోజును జయ ఏకాదశి మరియు విష్ణు సహస్రనామ జయంతి అని జరుపుకుంటారు. ఈ రోజున విష్ణు సహస్రనామ జపం చేయడం వల్ల సకల శుభాలు కలిగి జన్మాంతంలో హరి సాన్నిధ్యం కలుగుతుంది అని భీష్ముని ఉవాచ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.